డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో మండల కేంద్రమైన రావులపాలెం గ్రామంలో సత్యసాయి సేవా సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన రాష్ట్రస్థాయి వ్యాసరచన పోటీల్లో విజేతలకు కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు బహుమతులు ప్రదానం చేశారు.
ఈ సందర్భంగా విజేతలను సత్యానందరావు అభినందించారు. అలాగే ఈ పోటీలు నిర్వహించిన సత్యసాయి సేవా సంస్థ ప్రతినిధులను ఎమ్మెల్యే సత్యానందరావు అభినందించారు. ఈ కార్యక్రమంలో గుత్తుల రాంబాబు, పడాల కొండారెడ్డి, చిన్న, కేవి సిద్దిరెడ్డి, శ్రేణు, కోట వెంకటేశ్వరరావు, వెలగల శ్రీనివాసు, నందం సత్యనారాయణ మరియు తదితరులు పాల్గొన్నారు.
సత్యనారాయణ గారు, కొండారెడ్డి గారు, చిన్నకేవి గారు, ఇంకా చాలామంది పెద్దలు వచ్చారు. ప్రతి ఒక్కరికి పిల్లల తల్లిదండ్రులు, పాత్రికేయ మిత్రులు, సత్యసాయి సేవా సమితి సభ్యులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకు, విజేతలకు నా దీవెనలు.
ఇక్కడ మొత్తం జిల్లా స్థాయిలో విజేతలందరికీ కూడా ఇక్కడ బహుమతులు ఇవ్వడం జరిగింది మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా. అది మీ అదృష్టం. అలాగే రావులపాలెం లోకల్గా ఉన్న పిల్లలందరూ కూడా, విజేతలందరూ కూడా ఇక్కడికి వచ్చి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు మెమెంటోస్, సర్టిఫికెట్స్ ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ఫస్ట్ మొదటగా మన కోనసీమ జిల్లా నుంచి అటు జిల్లా ఫస్ట్ రావడమే కాకుండా రాష్ట్ర స్థాయికి సెలెక్ట్ అయిన అక్కడ కాంస్య పథకాన్ని గెలుచుకున్న Sneha Savitri, M P C junior M P C government junior college Amalapuram government college నుంచి వచ్చిన స్నేహ సావిత్రి వేదిక ఈ అమ్మాయి రాష్ట్ర స్థాయిలో కూడా విజేతగా నిలిచింది.
వర్ధన్ గారు చాలా విపులంగా వివరించడం జరిగింది. మరి సత్యసాయి బాబా వారు అందించినటువంటి సేవా మార్గం, ప్రేమ మార్గం నిత్యం ఆచరణీయం. ఈ సమాజానికి పరివర్తనకు, సేవకు, పేద వర్గాలకి ఎంతో ఉన్నతమైన ఉత్తమమైన సేవలు అందించారు భగవాన్ సత్యసాయి బాబా గారు. అనంతపురం జిల్లాలో పుట్టపర్తిలో సాక్ష్యాలుగా దేశ ప్రజానీకానికి సేవలు అందిస్తూ ఉన్నాయి. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కానీ, విశ్వవిద్యాలయాలంటే విద్యాలయాలు కానీ, కనీసం గుక్కెడు మంచినీళ్ళు దొరకని ఆ ప్రాంతానికి, అనంతపురం ప్రాంతానికి దాహార్తిని తీర్చడానికి ఇచ్చిన నీళ్ళ పథ మంచినీటి పథకాలు కానీ కోకొల్లలు. ఎందుకంటే శాసనసభ్యుడిగా వచ్చినప్పటికీ వారు సేవా కార్యక్రమాల్లో విరివిగా జరుగుతూ ఉన్నాయి.
అనంతపురం ఆ రాయలసీమ జిల్లాలో అనేక గ్రామాలకి తాగడానికి మంచినీరు లేని ప్రాంతాలకి సత్యసాయి ట్రస్ట్ ద్వారా అందిస్తూ ఉన్నారు మంచినీరని నేను ఎమ్మెల్యేగా వచ్చినప్పుడు మేము అసెంబ్లీలో కానీ సెక్రటరీలో కానీ ఉన్నప్పుడు చర్చలు వస్తూ ఉండే. ఇక్కడ ప్రభుత్వాలు కొన్ని వందల కోట్ల రూపాయలు ఆ రోజుల్లో, అంటే ముప్పై ఏళ్ళ క్రితం నేను చెప్పే మాట, ఆ రోజుల్లో మంచినీటి కోసం సత్యసాయి బాబా వారు ఖర్చు పెట్టేవారు ఆ ప్రాంతంలో వందల కోట్ల రూపాయలు. అంటే ప్రభుత్వం కూడా వందల కోట్లు ఇచ్చి చేయలేనటువంటి పరిస్థితి ఆ రోజుల్లో. రాష్ట్ర స్థాయి బడ్జెట్లే తక్కువ. అంటే ఒక రాష్ట్ర చేయ రాష్ట్ర ప్రభుత్వం చేయలేనటువంటి పనులు సత్యసాయి సేవా సంస్థ ట్రస్టు చేసింది.